ఆయన ఒక రొట్టెను చేతబుచ్చుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది నా శరీరము, దీన్ని తినినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని ప్రభు సెలవిచ్చారు గనుక, ప్రభు మనకి ఏదైతే మన ముందు మాదిరిగా ఉంచారో మనం అదే రీతిగా ఈ రోజున ఈ బల్లలోనికి మనం సిద్ధపడదాము. ప్రతి ఒక్కరు ఏకీభవించండి. ఎవరైనా గనక అయోగ్యముగానో అజాగ్రత్తగానో ఈ బల్లలోనికి వెళ్లకుండా ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఎందుకంటే అయోగ్యముగా తిన్నవాడు తనకు తానే శిక్షావిధి కారణమవుతారని దేవుని వాక్యం సెలవిస్తున్నట్లు ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలు ఉండాలి. పరిశుద్ధుడైన తండ్రి, కృపగల మా యేసయ్య, నీ కొందనాలు. అలనాడు మీరు ఒక రొట్టెని చేతబుచ్చుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి రొట్టెని విరిచి, ఇది నా శరీరము, దీన్ని తినినప్పుడు నన్ను మీరు జ్ఞాపకం చేసుకోమన్నారు ప్రభువా. ఇదిగో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామం పేరిట నాయన ఈ రొట్టెను విరిచి ప్రార్థించి నీ పిల్లలకు అందిస్తుండగా నాయన మీ కృపగల నామములో తండ్రి ఈ రొట్టెను మీ శరీరముగా మార్చమని ప్రార్థన చేస్తున్నాను. నీ పిల్లలకు మీ శరీరక్తములు ఇస్తుండగా నీ పిల్లలను పరిశుద్ధతలో, ప్రార్థన భక్తులు విశ్వాసములో బలపరచమని ప్రార్థన చేస్తున్నామయ్యా. అలనాడు మీరు ప్రభా ఒక పాత్రను చేతబుచ్చుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ నిమిత్తమే చిందించబడుతున్న నా రక్తము, దీన్ని త్రాగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నారు తండ్రి. ఇదిగో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఈ యొక్క ప్రభువా ద్రాక్షరసం మీ రక్తముగా మార్చివేసి నీ పిల్లలకు మీ శరీరక్తములు ఇస్తుండగా నీ కృపలో బలపరిచి పాప క్షమాపణ కలుగజేసి మేమందరము నిత్య జీవరాజ్యానికి వారసులమయ్యే కృప దయచేసి ఈ విందు ద్వారా ప్రభువా ఏడేండ్ల విందులోనికి పరలోక రాజ్యమునకు మేము అర్హులమయ్యే భాగ్యము దయచేయమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. వరుస క్రమములో బల్ల తీసుకోవడానికి రండి.
బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభుని దివ్య క్షమ. బాసిల్లెను సిలువలో పాపక్షమా, కలువరిలో నా పాపము పొంచి సిలువకు నిన్ను యాహుతి చేసి, కలువరిలో నా పాపము పొంచి సిలువకు నిన్ను యాహుతి చేసి, కలుసహరా కరుణించితివి, కలుసహరా కరుణించితివి, బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభుని దివ్య బాసిల్లెను సిలువలు పాపక్షమా. పాపము చేసి గడించితి మరణం శాపమేగానే నాచించినది. పాపము చేసి గడించితి మరణం శాపమేగానే నాచించినది. కాపరివైనను బ్రోచితివి, కాపరివైనను బ్రోచితివి. బాసిల్లెను సిలువలు పాపక్షమా. యేసు ప్రభుని దివ్య క్షమ బాసిల్లెను సిలువలు పాపక్షమా. ఎందులకో నాపై ప్రేమ అంత దయా స్వామి నామదికి, ఎందులకో నాపై ప్రేమ అంత దయా స్వామి నామదికి, అందులకే భయముందితిని, అందులకే భయముందితిని.
అవసరమైతే కుర్చీలు కొంచెం పక్కకు జరపండి, సమయం లేదు.
బాసిల్లెను సిలువలు పాపక్షమా. యేసు ప్రభుని దివ్య క్షమ బాసిల్లెను సిలువలు పాపక్షమా. నీ మరణపు వేదన వృధ కాదు, నా మదిని వేదనలో మునిగే. నీ మరణపు వేదన వృధ కాదు, నా మదిని వేదనలో మునిగే. క్షేమము కలిగెను హృదయములో, క్షేమము కలిగెను హృదయములో. బాసిల్లెను సిలువలు పాపక్షమా. యేసు ప్రభుని దివ్య క్షమ బాసిల్లెను సిలువలు పాపక్షమా. నమ్మిన వారిని కాదనవనియు నెమ్మది నొసగెడు నా ప్రభుడవని. నమ్మిన వారిని కాదనవనియు నెమ్మది నొసగెడు నా ప్రభుడవని. నమ్మితినే పాదంబులను, నమ్మితినే పాదంబులను. బాసిల్లెను సిలువలు పాపక్షమా. యేసు ప్రభుని దివ్య క్షమ బాసిల్లెను సిలువలు పాపక్షమా. కలువరిలో నా పాపము పోచి సిలువకు నిన్ను ఆహుతి చేసి కలువరిలో నా పాపము పంచి సిలువకు నిన్ను ఆహుతి చేసి కలుషహరా కరుణించితివి, కలుషహరా కరుణించితివి. వాసిల్లెను సిలువలు పాపక్షమా, యేసు ప్రభుని దివ్య క్షమ. వాసిల్లెను సిలువలు పాపక్షమా. పాపము చేసి గడించితి మరణం, శాపమేగానే నాచించినది. పాపము చేసి గడించితి మరణం, శాపమేగానే నాచించినది. కాపరివైనను బ్రోచితివి, కాపరివైనను బ్రోచితివి. వాసిల్లెను సిలువలు పాపక్షమా, యేసు ప్రభునే దివ్య క్షమ. వాసిల్లెను సిలువలు పాపక్షమా. ఎందులకు నాపై ప్రేమ అంత దయా స్వామి నామదికి, ఎందులకు నాపై ప్రేమ అంత దయా స్వామి నామదికి. అందులకే భయమొందితిని, అందులకే భయమొందితిని. వాసిల్లెను సిలువలు పాపక్షమా, యేసు ప్రభుని దివ్య క్షమ. వాసిల్లెను సిలువలు పాపక్షమా. నీ మరణపు వేదన వృధ కాదు, నామది నీ వేదనలో మునిగే. నీ మరణపు వేదన వృధ కాదు, నామది నీ వేదనలో మునిగే. క్షేమము కలిగెను హృదయములో, క్షేమము కలిగెను హృదయములో. బాసిల్లెను సిలువలు పాపక్షమా, యేసు ప్రభుని దివ్య క్షమ. బాసిల్లెను సిలువలు పాపక్షమా.
త్వరగా వెళ్ళాలి, సమయం లేదు, త్వరగా వెళ్ళండి. కుర్చీలు అవసరమైతే పక్కకు జరపండి.
నమ్మిన వారిని కాదనవనియు నెమ్మది నొసగెడు నా ప్రభుడవని. నమ్మిన వారిని కాదనవనియు నెమ్మది నొసగెడు నా ప్రభుడవని. నమ్మితిని పాదంబులను, నమ్మితిని పాదంబులను.
సిలువలు పాపక్షమా యేసు ప్రభుని దివ్య క్షమ బాసిల్లెను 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 సిలువలు పాపక్షమా.
అమ్మ సైడ్కి అవసరం, కుర్చీలు తీయమని చెప్తున్నాను, పక్కకు జరపమని చెప్తున్నాను కదా. సమయం లేదు, చాలా సమయం తక్కువగా ఉంది. వెనకాల సర్వీస్ వాళ్ళు వచ్చేసారు. మాట్లాడకండి, అరవకండి, అరవకండి. బల్లారాధన సమయం ఇది.
సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర.
ప్రార్థన చేసుకుందాము. మహాగణుడైన తండ్రి, ఈ బలారాధన శుక్రవార దినమందు నీ పిల్లల చేతుల్లో మీరుంచిన ప్రభు బలారాధన బట్టి మేము స్తుతిస్తున్నా. మీ శరీరక్తములు తీసుకుని చుండగా శరీర ప్రాణాత్మలు బలపరిచి పరిశుద్ధపరిచి నీతిమంతులుగా, నిర్దోషులుగా, నిష్కలంకులుగా నిత్య జీవరాజ్యానికి వారసులమయ్యే భాగ్యం ఈ విందు ద్వారా కలుగ చేసి మహిమనందమని, ఈ విందుకు దూరంగా ఉన్న వారు కూడా ఏక మనసు కలిగి ఏకీభవించి రక్షణలోకి రావడానికి సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకొని పొందుకుని మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. మీకు ఇవ్వబడినటువంటి శరీరక్తములు ప్రార్థన చేసి తీసుకోండి.
త్వరగా. ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, ఏడాది
దూడలనా,
వేలాది పొట్టేలనా, నీవు చేసిన
ఉపకారములకు నేనేమి చెల్లింతును?
వేలాది నదులంత విస్తార తైలము
నీకిచ్చిన చాలునా?
గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని
నీకిచ్చిన చాలునా?
గర్భఫలమైన
నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా?
ఏడాది దూడలనా, వేలాది
పొట్టేలనా,
ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, నీవు చేసిన
ఉపకారములకు నేనేమి చెల్లింతును?
మరణ పాత్రుడనయ్యున్న నాకై
మరణించితివ సిలువలో.
మరణ పాత్రుడనయ్యున్న నాకై మరణించితివ సిల్వలో. కరుణ చూపి
ఈ జీవ మార్గాన
నడిపించుము
యేసయ్యా.
కరుణ చూపి
ఈ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా.
ఏడాది
దూడలనా,
వేలాది
పొట్టేలనా,
వేలాది
దూడలనా,
వేలాది
పొట్టేలనా,
నీవు చేసిన
ఉపకారములకు నేనేమి చెల్లింతును?
బోలే మహారాజుకు, రాజుల రాజునకు, ప్రభుల ప్రభునకు, త్వరగా రాను పెండ్లి కుమారునికి.